చదువుకుంటుంది.
చదువుకోమ్మా, చదువుకో, చదువుకొని ఉద్యోగం చేసుకో, తర్వాత మొగుని చేసుకో. చూడండి ఫ్రెండ్స్, నా బంగారు కూతుళ్ళు ఎంత చక్కగా ఇడ్లీ తింటున్నారో మంచమెక్కి. అత్తారి తగ్గిపోయావు, నల్ల కప్పేసావు. వాటర్ ఆన్ చేసింది చాలే కానీ ఇలా గేట్లు వేసి రాపోయి ఇందాలు కూడా దెయ్యం కుక్క ఇంట్లోకి వచ్చింది. ఎంగిలి బొచ్చులు, ఇడ్లీ రేకులు, ఇడ్లీ.
నేను అన్ని అన్ని బొచ్చులు తిన్నాము మేము, ఒక ప్లేట్లో పెట్టి.
హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఆదివారం రోజు దసరా హాలిడేస్ అండి. మా వారు, చిన్నమ్మాయి అమ్ములు కూడా ఇద్దరు పూస్తా దగ్గరకు వెళ్ళారు, వాళ్ళని పూస్తాని తీసుకొని రావడానికి.
మీరు ఎంత తొందరగా వస్తారో నాకేం తెలుసు.
దసరా హాలిడేస్కి ఇంటికి వచ్చారనమాట. అమ్ములు అయితే ఒకరోజు ముందే వచ్చింది ఇంటికి.
అమ్ములు ఎంత తొందరగా వస్తారో నాకేం తెలుసు.
వాళ్ళ నాన్నగారు నూజివీడు వెళ్ళి మరీ తీసుకొని వచ్చారు.
ఆడ గేట్ కాడే కూర్చొని ఉంది.
ఇక తర్వాత వాళ్ళ అక్కని తీసుకొని రావడానికి అమ్మాయి వాళ్ళ నాన్నగారు ఇద్దరు
పిల్ల
పడతా గేట్ కాడ కాసుకున్నప్పుడు పైకి నడు.
వెళ్ళారనమాట. ఇంకా పూస్తా అయితే వచ్చింది ఇంటికి. నేనైతే ఏం చేస్తున్నానంటే వీడియో పెట్టుకొని పని
ఇది ఓర మాసింది మాత్రం ఓర మా
నువ్వు తక్కువ మోసైతేగా, ఆ పిల్ల ఓర మోస అవటానికి.
చేసుకుంటున్నాను. వీళ్ళేమో 5-6 సార్లు ఫోన్ చేశారు. వీడియో రన్నింగ్లో ఉన్నప్పుడు
చోటేమో పైకి.
బాయ్ ఉమాయ్
ఫోన్ కాల్ అసలు వినిపించదు.
అది మా పనుల నా బట్టలు సంచి కూడా ఉంది.
ఇంకా ఆయన అడుగుతున్నాడు అనమాట నన్ను, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి అని.
గుద్దుతా.
ఏమో నాకేం వినిపించలేదు, వీడియో రన్నింగ్లో ఉంది అని చెప్పి చెప్తున్నాను.
ఆదివారం చర్చికి వెళ్ళకుండా ఏం చేస్తుందా?
ఇంకా వచ్చాక, ఇంట్లోకి వచ్చాక మా పెద్దమ్మాయి మాటలు వినండి ఒకసారి, ఎంత నవ్వొచ్చిద్దంటే.
అమ్మ ఈ పిల్ల నాకు నుంచి ఒకటే గోల్ చేస్తుందమ్మా, మమ్మీ చర్చికి వెళ్ళిందా వెళ్ళలేదా, వెళ్ళిందా లేదా అని.
క్వశ్చన్ బ్యాంకే. అతడు సినిమాలో త్రిష
అదే ఆదివారం చర్చికి వెళ్ళకుండా
అదిగో మళ్ళీ ముసలమ్మకి ఏమాత్రం కాదు.
గారిని వాళ్ళ నాన్నని గిరిబాబు గారిని ఏ విధంగా క్వశ్చన్స్ చేస్తుందంటే అంతకంటే ఎక్కువ చేస్తుంది అనమాట పూస్తా. ప్రతిదీ క్వశ్చనే, ఆన్సర్ ఉండదు తన దగ్గర. ఆలోచించిన కూడా ఆలోచించదు, ఎందుకు వాళ్ళని అడిగేస్తే చెప్పేస్తారు కదా అన్నట్టుగా ఉండిద్ది అనమాట.
ఏం తట్ట చూస్తుంది వచ్చి రాగానే మొహని.
ప్రార్థన ఒకటింటికి మాయ్.
ఇక ఇక్కడ నుండి చూడండి.
ఒకటింటికా?
మార్చారా టైమింగ్స్?
అవును మార్చారు మార్చారు.
మార్చలేదు.
నువ్వు మార్చుకున్నావా?
అసలు ఈ పిల్ల వచ్చి రాగానే చూడండి నన్ను ఎలా మాట్లాడుతుందో.
చాలా తెలివైన తెలుసా, వచ్చి రాగా ఎన్ని క్వశ్చన్లు అడుగుతుంది వచ్చి రాగానే.
మళ్ళీ ఆదివారం చర్చికి వెళ్ళకపోతే విచిత్రంగా ఉండదా?
అద్దుగో మళ్ళీ
ఆ స్టార్ట్ అయ్యే ఉండిద్ది, మీకు స్టార్ట్ కాలేదు ప్రార్థన, అదే కదా?
ఒకటింటికి మా ప్రార్థన ఇవాళ.
ఎన్నింటికి చేస్తారు?
3 అయిద్దో 4 అయిద్దో వాళ్ళ ఇష్టంగా.
అంతసేపు మరి
ఏం జలుబు చేసింది?
తెలీదు. యజ్ఞ అంటే జరుగు
యజ్ఞ అంటించిందా? ఒకళ్ళ ముక్కులో ఒకళ్ళు పెట్టుకున్నారా?
పక్క పక్కన ఉండంగా వచ్చింది.
అదేలే, ఒకళ్ళ ముక్కులో తీసుకెళ్ళి ఇంకో ముక్కు పెట్టుంటారు అంతేగా.
వీడియోలో వాళ్ళు ఉన్నారు అనుకున్నా.
ఎవరు ఆమె చూస్తున్నాయింది మన వీడియోలు.
ఆ పిల్ల అదేగా.
ఎగ్నాకే చూడదయింది అదే కదా.
తగ్గిపోయావు, నల్ల కప్పేసావు,
మరి సంతూర్ సబ్బు అయితే నల్ల కప్పేయకుండా ఏమెత్తారండి?
సబ్బు అరుగు లోగులు నోక పెట్టి ఉంటావు.
నేనే నోకు పెట్టలేదు.
మరి నువ్వు పద్దాలు మోటార్ ఆన్ చేసింది చాలే కానీ ఇలా గేట్లు వేసి రాపో. ఇందాలు కూడా దెయ్యం కుక్క ఇంట్లోకి వచ్చింది.
దెయ్యం కుక్క
గేట్లు వేసిరా.
డాడీ వేయలేదు.
నల్ల కప్పేసా నీ కూతురు తెల్ల బొమ్మ అయింది.
అవును తెల్ల బొమ్మే. అక్కడ హాస్టల్లో కూడా మంచాలనేగా అమ్మాయి అతుక్కొని ఉండేది,
ఏందమ్మా
మంచాలనేగా అతుక్కొని ఉండేది హాస్టల్లో కూడా.
ఎప్పుడు అసలు ఎప్పుడు అతుక్కున్నా మంచాలకి?
వచ్చి రాగానే బల్లి కరుసుకున్నట్టు కరుసుకుంటావు మంచానికి.
కరువైపోతుంది మంచానికి నిద్రకి. సండే రోజు కూడా 6ంటికి పెడుతున్నారు వాళ్ళు.
ఎంగారేమో నిన్న 6ంటికి పడుకుంది, ఇందాక 9ంటికి లేచింది.
కళ్ళు మంటలు ఒకటే,
9 8 8 అయితే 9 అని చెప్పింది చూడు. అన్నీ డబుల్ డబుల్ డబులే. మళ్ళీ నిద్రపోదాం అనుకుంటున్నా, కళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
కళ్ళు మంటలు వస్తున్నాయి అమ్మా రోజు. సరే వారం అంతే సరే, ఆదివారం రోజు 6ంటికి పెట్టారు.
వారమంతే సరే,
ఏడుపు ఒకటే తక్కువ మొన్న అయితే, ఏడుపు వచ్చింది కూడా,
వారమంతే సరే.
ఏడ్చావా మరి?
ఏడవలేదు.
<laughs>
ఏం చేద్దాం ఈ కాలేజ్లో జాయిన్ అయితే ఇంతేగా అనుకొని అందరు సైలెంట్గా ఉన్నాను.
ఓ పెద్ద psycho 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 college అమ్మా, మామూలు సైకో కాలేజ్ కాదు వాళ్ళదే.
ఎవరిదే?
ఇంకెవరిది? డబ్బులు తింటున్నారు మరి, లోకల్ డబ్బులు తింటే ఏమొచ్చిద్దో ఏందో వాళ్ళకి.
గేటు తీశారు ఎవరో మళ్ళీ.
డాడీ
మీరు లేరులే అని నేను వేసుకొని చేసుకుంటున్నాను పని. ఎండలో కూర్చొని చేసుకోమంటావా ఏంది?
ఏమి కరిగిపోతావా ఏంది?
2 గంటలు నుంచొని ఉంటే కాళ్ళు వాసినాయి.
సరే ఎండలోకి వెళ్ళి కూర్చొని చేస్తానులే, కళ్ళు తిరిగి పడిపోతే తీసుకెళ్దు హాస్పిటల్కి, కరిగిపోనులే. కానీ
పొద్దున పొద్దున లేచి తోముకుంటారు. ఇప్పుడు ఆ తోముకున్నారు.
మీరు తిన్న ఎంగిలి బొచ్చులు, ఇడ్లీ రేకులు, ఇడ్లీ
ఏది అన్ని అన్ని బొచ్చులు తిన్నాము మేము, ఒక ప్లేట్లో పెట్టి.
రేకులు ఉండలా, ఇడ్లీ రేకులు, చట్నీ రేకులు,
వామ్మో ఎన్ని రేకులు కొన్నావమ్మా?
మరి మినపప్పు నానబోసినవి, ఇడ్లీ పిండి నానబోసినవి
ఓ ఎందుకు డాడీ కదిలిచ్చావు లౌడ్ స్పీకర్ని?
ఉండవా? అంట్లు చేసేదాన్ని నాకేం లేదు.
అబ్బా గిచ్చొద్దు.
పిల్లకి ఎందుకు గోడ కట్టావు? పక్క కూర్చో, పిల్లకి కాని రావట్లేదు, వీడియో తీసుకుందామంటే. అర్రే మమ్మీ ఎంత త్యాగమా మరి నా అస్సలకి పక్క.
మరి ఆడ కూర్చోమంటా చెప్పు,
మరి ఆడ కూర్చోమంట.
నువ్వు లెగితే డాడీ పక్కన కూర్చుంటాడుగా.
నేనే జరుగుతాను.
అవి తగులుతే
ఆ సువ్వలు ఉంటాయి, మాట్లాడితే ఆ సువ్వల్లోకి వెళ్తావేందో నువ్వు, వచ్చిన కాడి నుంచి ఆ సువ్వల్లోనే ఆడుకుంటావు. రైట్ రైట్ జరుగు.
My కాళ్ళు
లేచి కూర్చో పైన,
మొత్తం
కింద కూర్చుంటే చూడలేకపోతుంది ఈ ప్రాణం.
మమ్మీ అసలు తోకను ఎందుకు పంపించా?
ఇక్కడ కూర్చో.
తోక ఇంటి దగ్గర పనులు చేయకుండా.
నా బంగారు తల్లి నువ్వేనమ్మా ఇంట్లో పనులు చేసేది, అది ఎందుకు చేసిద్ది? బాయ్, వీడియోలో రికార్డ్ అయిందిలే ఉండు, అస్సలు తీయను, ఎడిట్ కూడా చేయను అసలుకి. నీ ఇష్టానికి వదులుకుంటున్నావు అటు ఎత్తి గాల్లో నుంచి అటు బయటికి చాలా మీదకి వెళ్ళిద్దిలే అని. ఏమో మాట్లాడితే మోటార్ స్టార్ట్ చేస్తావు నువ్వు.
ఏందమ్మా నువ్వు
ఇది బాదం పాలు చేస్తుంది ఇది.
మమ్మీ బాదం పాలు తాగింది ఆ పిల్ల.
నువ్వు
నేను ఆ పిల్ల తాగిందా, నేను తాగా.
ఎందుకు తాగేదంట ఇప్పుడు? నేను తాగితే
ఫస్ట్ నన్ను నాకు తాగాలనే లేదబ్బా.
హలో తాళి ఇటు పెట్టేది.
మరి ఎందుకు తాగా?
ఇస్తామైంది మొత్తం అంటే
ఇది పిడుగు, ఇది
పిడుగులకి పిడుగులే పుడతాయి, తమరు తక్కువ పిడుగు అయితేనే కదా.
నువ్వేగా వస్తావంటుంది, మళ్ళీ నువ్వే అవన్నీ అవుతావు.
పీకి కొడుతుంది
మా పిల్లకి సక్కలు గిల్లి మాయ తెలిసిన సంగతే,
గోల మాసు,
తెలిసిన సంగతే మాయ సువ్వలు పొడుచుకుంటాయి.
కాలు మాయ్ కాళ్ళు అతడు చక్కర గిల్లి పెడుతుంది ఆ పిల్ల మరి.
ఇది గోల మాస్.
వద్దా?
అదిగో
అదే గోల కాదు చూస్తున్నా.
పిల్లలు వచ్చి సందడి చేస్తుంటే గోల కాదంటావేంది?
వచ్చేదే కాల్ చేయడానికి. వస్తుంది
రోజు చేస్తున్నారు గోలళ్ళు.
కాళ్ళు వద్దు, చక్కలు పెట్టద్దు.
చేస్తున్నావు
అదిగో ఆడ పట్టుకుని చక్కలు గిల్లి పుట్టింది మరి.
మరి నువ్వే వస్తామంటాను, కారు తీస్తావు అది
ఎందుకమ్మా నీకు
పోతుంది.
సర్లే నిద్రపోండి, నేను వెళ్ళి పని చేసుకుంటాక. పూస్తా ఇడ్లీ తిందులే, చెరు 4 ఉన్నాయిలే తిందురు.
అయిపోయింది పిండి.
అయిపోయింది, రేపు పట్టుకు పోతాలే.
వాచ్ వద్దు, పెట్టావు? వాచ్ పెట్టుకుని రాకుండా వచ్చావు కానీ.
మరి అవన్నీ కారణం ఇడ్లీ ఇడ్లీలా ఉండదు. ఊతప్పం తింటే ఫుల్ ఉప్పు ఉండిద్ది తెలుసా
ఇంగో చూస్తున్నావు పెద్ద.
నాకు.
ఏ ఎందుకు?
ఊరమాస కూడా పెట్టు. పొద్దున కూడా ఆదరా బదరా 4 తిని వచ్చింది.
మరి తాత కూడా పిల్లుండే కదా నాయనమ్మ అలా చెప్పిన మాట విన్నదా మొదలు పెడతాను.
ఓర మాస్ పిల్లలకి చట్నీ అయ్యి
చట్నీ చూపి.
లేదు చాలే.
చట్నీ ఏంటి అంత వేసా?
ఏం చేసుకుంటా అదంతా?
ఏడద్దా చూపిద్దురా వంటగదిలోకి రా.
అంటే అంత తినేసావా?
ఇదే
కానీ అమ్మ కండే అని కరిగిపోయింది ఒక ముక్క కాడ.
నాకు చట్నీ కావాలి.
కదంట్లా
వద్దు తెత్త
అదే సరిపోతుంది.
పిల్లకాయ పూస్తాకే కొద్దిగా.
కొద్ది చాలా ఉంది కదా చట్నీ,
అదే గిన్నె నిండా వేసింది, అది ఆ పిల్లకేసాను ఆ పిల్లకేసాను, నేను తిన్నాను తాగానా.
తాగి ఉంటావు నువ్వు అచ్చగా.
ఇది నాకు
పిల్లకాయ పూస్తాకి పిల్లకాయ
వేస్తా నాగా.
పిల్లకే.
చూసారులే నాలుగా ఎంత పొడుగు తెచ్చి పెడుతున్నాడు, పడిపోయిద్దామా మొక్కని మళ్ళీ.
మమ్మీ ఏంది వాళ్ళ ఇడ్లీ చట్నీ బాగా చేసింది.
అబ్బా రోజు చేస్తాలే భయో.
నేను కలిసి లేదులే.
చూడండి ఫ్రెండ్స్, నా బంగారు కూతుళ్ళు ఎంత చక్కగా ఇడ్లీ తింటున్నారో మంచమెక్కి. అత్తారింట్లో ఇలాంటివన్నీ సాగుతాయా? సాగవు కదా.
ఎప్పుడైనా సాగనివ్వండి మరి అట్లా దగ్గర ఉంటారు.
ఒకటి తీసుకు పక్కన తిరుగుతావా?
ఎడకొచ్చిద్ది
ఏడకెందుకులే మరి ఇలాగా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండాలి, ఎవరి ఊర్లో వాళ్ళు ఉండాలి, అదే గౌరవం.
తల్లి? నేను మీ వారిని తీసుకొని పక్కెళ్ళిపోతావు నువ్వు. ఆ తల్లిదండ్రులన్నీ ఏమైపోవాలా నీకు? వాళ్ళ కొడుకునిచ్చి
అయితే ఇవ్వద్దని చెప్పు.
అయితే ఏవద్దని చెప్పాలా?
అసలు వాళ్ళ కాడ ఎవడు ఉంటున్నాడని చెప్పి మొదలాడే ఏం ఇది పెళ్ళైన 3 నెలలు ఉండి దోడల్లో
3 నెలలు కూడానా?
ఇస్తారమ్మా నీకే ఇస్తారు అచ్చంగా. పిల్లవి వచ్చావని అప్సరసవి పైనుండి
మరి అప్సరసే.
అప్సరస అయితే వాళ్ళు కనుక్కొని సాక్కొని
ముందే చెప్తున్నా, పెళ్ళైన వెంటనే జాబ్ ఆడ పెడితే ఆడే ఉండేది. నచ్చితే చేసుకో, లేకపోతే లేదు.
అది
ఏమి
నచ్చితే చేసుకో లేకపోతే లేదా.
అంతే
ఈ కండిషన్స్ ఓకే అయితే చేసుకో, లేకపోతే లేదు.
అది ఇంతేనా?
జాబ్ ఆడుంటే ఆడ ఉండాలమ్మా.
తల్లిదండ్రుని కూడా చూడాలమ్మా.
వాళ్ళ తల్లిదండ్రుల నా తల్లిదండ్రులను వదిలేసుకోనా?
ఎవరు వదిలేసుకోమన్నారు మిమ్మల్ని?
వాళ్ళని ఎవరు వదిలేసుకోమన్నారు?
అట్టగా అన్నామా మేము, వాళ్ళని వాళ్ళు అట్టాగే
అదే
అంత ప్రేమ ఉన్న వాళ్ళు అది చూసుకుంటారు,
కనుక్కుంటారు.
అది
నాకైతే లేదు.
అసలు ఏం నీ కోనింగ్ నవ్వేంది మధ్యలో?
ప్రేమ ఉన్నవాళ్ళు వాళ్ళే చూసుకో.
అంత ప్రేమ ఉండేవాళ్ళు వాళ్ళు.
మా ఈ రోజులు ఎవరు చూడరు. నువ్వు అన్నది
అమ్మ ఇదిగో కొంతమంది మంచోళ్ళు ఉంటారు.
ఈ అత్త మామలు కూడా మంచోళ్ళు ఉంటారు ఈ రోజుల్లో.
మాలాగా ఉండరా? మేము మంచోళ్ళం కాదా? డాడీకేమి నాకేమి ఉన్నాంగా ఈ కాలంలోనే మేము.
ఈ కాలంలో ఉండరు. ఏరు మీ కొడుకులేరి,
అయితే మీ కొడుకులు ఏరి?
అల్లుళ్ళు వస్తారు కొడుకు రూపంలో.
ఇష్టమైతే చేసుకోవాలంటే వాళ్ళు, లేకపోతే దెంగ.
అందుకే ఈ రకంగా చదువుకుంటుంది.
చదువుకోమ్మా, చదువుకో, చదువుకొని ఉద్యోగం చేసుకో, తర్వాత మొగుడిని చేసుకో. అది
ఏంది నాకిలు గిన్ని నాకెత్తావు, ఇది మళ్ళీ నాకు మళ్ళీ ఏముంది అందులో?
అది
ఏంది నాకిలు గిన్ని నాకెత్తావు, ఇది మళ్ళీ నాకు మళ్ళీ ఏముంది అందులో?
బూతులు మాట్లాడతావు, బూతులు.
దగ్గర మరి దగ్గర కొత్త
అవునే, బ్రౌనీ మొన్న రెండు ఇచ్చాడంట.
పాపం అన్యాయం చేశాడు, మోసం చేశాడు అటుని.
ఎందుకు చేశాడు? ఎందుకు ఇచ్చాడు?
ఆటో లేక పడుకొని దొర్లాడు ఉండిద్ది.
ఆటోలు ఎక్కువ పడుకుంటున్నాయి.
యాడా నువ్వు వెళ్ళింది ఒక కుక్క కోసం, దొరికిన కుక్క దొరికిందిలే అని కొట్టావు
అదేగా
హలో,
బ్రౌనీ.
పాపం అంతా తీసుకున్నాడు.
అంతకు ముందు బ్రోని అసలు ఆటోలు పోతుంది, దాని బొచ్చు అంతా ఆటోలు పోసేది. పెద్ద ఆటో అప్పుడు నుంచి అక్కడ పెట్టాలి పెద్ద ఆటో అసలు.
అట్ట కాదు పూస్తా, ఏదో కుక్క కోసం వెళ్ళాడు మాయ్, ఏదో ఒక కుక్క కోసం వెళ్ళాడు కొడదామని కర్ర తీసుకొని.
ఏమైందయ్యా ఎక్కితే?
బ్రౌనీ అంజలి వాళ్ళ మెట్ల మీద బొబ్బు అని ఉంది.
అన్యాయం అది.
బొబ్బు అని ఉంటే తిను, నా మనిషేలే నన్ను కొట్టలే అని ధైర్యంగా బొబ్బు అని ఉంది. ఏ కుక్క దొరకపోయేసరికి దాన్ని ఒక పోటు పొడిచి వచ్చేసరికి అది లేదు
అబ్బా
అంట పక్కకి వెళ్ళింది.
అది పెద్ద పిరిగిది అది.
అది ఎంత నమ్మకంగా ఉంది నీ మీద, కొట్టవలే అని నమ్మకాన్ని వమ్ము చేసుకున్నావుగా. ఈసారి అది నువ్వు కనబడితే పరిగెత్తిద్ది.
ఆ ఆటోలో ఎన్నిసార్లు పడుతున్నా బొళ్ళు ఆగం చేసినాయి.
అది చాలాసార్లు దొర్లాడింది.
దొర్లాడితే తన యజమాని ఆటో కాబట్టి దొర్లాడింది. ఏంటి
యజమాని ఫోన్ ఇచ్చిరా పో, కాసేపు ఆడుకునేది పో, ఇచ్చిరా పో.
ఫోన్తో దానికి పనేం లేదు.
ఫోన్ బయట ఉండే వస్తువు కాదుగా అమ్మా,
ఆట అంటే నీడ కాబట్టి ఎక్కింది.
ఫోను బయట ఉండే వస్తువు కాదుగా.
అందరు కూడి పెట్టేది.
అవును, దానికి నేను ఎత్తుంది.
అందరూ కూడి పెడితే బ్రోనికి నీడొస్తుంది ఆటో.
నేను ఆటోలో కూర్చొని అన్నం తింటా గుంటూరులో. అరే పెరుగు బయటలు ఎత్తి దాని నిండా బొచ్చు అవుతున్నాయి పెద్ద ఆటోలో.
దాని గురించి దానికి ఉంచుకోమని ఎందుకు ఆటోలో పూసింది?
ఎంత బొచ్చు ఎటు నుంచి ఎక్కింది ఎక్కింది సీట్ అప్పుడు ముందరకు నెట్టాను.
అప్పుడప్పుడు ఫోన్ చేసే పని ఒకటి కాకుండా.
నాని కూడా రాత్రి కాక మొన్న రాత్రి నాని ఈ కాడికి వచ్చాము. ఆ రోజు 5ంటికి వెళ్ళేసా.
ఎట్టగా ఎట్టగా నిన్ను చూసి ఎట్టగా నింది అనవసరంగా వీడియో ఆపాను.
దానికంటే దారుణంగా అన్నాడు కదా.
చూపించు ఎట్టగా నింది. నానియా నిన్ను చూసి అంది.
తల్లి అంత త్యాగం చేసింది. తల్లి కింద పడుకొని కుక్క సీట్లో పడుకోబెట్టింది.
ఇది పొట్టి త్యాగం చేసిందా?
పొట్టి త్యాగం చేసిందా వాటి కోసం?
పొట్టి
అయ్యా త్యాగం కాదు, అది లేక లేకుండా ఉంది, అది ఎక్కలేక కిందే బొబ్బని ఉంది ఆడ.
ఇది మళ్ళీ పొట్టి.
పొట్టుకి అదే పనిగా, రెండో పని ఏముంది?
వామ్మో.
నేను నిన్నే చూసింది దాన్ని, ఎంతెంత వచ్చినాయి అవి కింద పాలు వచ్చాయి.
చూసారు కదండి, ఎంతవరకు మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి.
ఏంది ఇది ఏంది ఇంత లాగలా?
ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.
కాపలానే కాయదు.
దాని పని మీద కాపలా ఉంటది.
Thank you so much.
అది ఇంటికి కాపలా కాయదు, ఏం కాయదు.
మళ్ళీ పిల్లలు అసలుకి పిల్లలు దాని స్వార్థం కోసం పిల్లల్ని కూడా ఏమైనా చేసింది.
మా వీళ్ళకి అన్నం పెట్టొద్దు చదువుతున్నా. కాయలు పాలు కాయలు పాలు, అయ్యో దానిమ్మకాయలు యాపిల్ కాయలు ఉన్నాయి.
మా నాకు తెలియకుండా మీరేం తినమాకండి, అన్నం అసలు ఏం వండట్లేదు అయినా మీరు తినడానికి.
అది ఏడు విత్తనాలు తెస్తా చెరువు కేజీ బెల్లం నెత్తురు పట్టిద్దమ్మా, లడ్లు పడతాయి.
లేక హాస్టల్లో అయితే ఒక్క పూట కూడా అన్నం తినడానికి లేదా? హాస్టల్లో ఎటు అన్నం తిని తిని ఇక్కడ కూడా అన్నం తినకపోతే ఎలాగా? ఒక్క పూటైనా పెట్టండి మాకు అన్నం.
ఇక్కడ ఈ తినండమ్మా, కాయలు తెచ్చాను ముందు అవి తినండి. అది చదువుతున్నా. పొద్దున సాయంత్రం 2 పూటలు తాగండి పాలు.